నేడు మాజీ భారత మొదటి ప్రధాని శ్రీ పండిట్ జవహర్ లాల్ నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన గొప్ప వ్యక్తి కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. నెహ్రూ దేశ సార్వభౌమత్వం అభివృద్ధి పనులు చేశారు. దేశ పునర్నిర్మాణం కోసం తన జీవితాన్ని అంకితం చేశారు. నేటి బాలలు రేపటికి పౌరులు, వారిని అత్యుత్తమ ప్రతిభ గల విద్యార్థులు వలె తీర్చేందుకు ప్రభుత్వం తరగతి గదిలో గురువులు క్రమశిక్షణ ఇచ్చి డొట్ దేశంలో గొప్ప వ్యక్తిగా డొట్ ఉన్నత విద్యావంతులు ఒట్ అనగా రీక వర్గాలు జీవితంలో వెలుగు నింపే విధంగా తమ విద్యా న్యాయం డొట్ సమానత్వం ప్రజలకు లబ్ధి డొట్ సామాజిక సేవా కార్యక్రమాల్లో ముందు ఉండాలని సూచించారు. గ్రామాల్లో అభివృద్ధి దేశ ఆర్థిక భౌగోళిక పోరులు పరిస్థితులు కోలా మనం విద్యార్థులు, మహిళలు, యువజన సంఘాల నాయకులు క్షేత్రస్థాయిలో ప్రభుత్వం పేదల కోసం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అమలు కావాలంటే అట్టడుగు నిరక్షరాస్యుల డొట్ గురించి ప్రత్యేక చట్టం ప్రణాళికలుతో అధికారుల సమక్షంలో పథకాలను అందరికీ డో ఆర్థిక సాయం అమల్లోకి తేవడంతో ప్రయోజనం. ఇట్టి కార్య కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొని నెహ్రూజీ జయంతి ఘనగా నిర్వహించినారు.
స్కూళ్ళల్లో పిల్లలు ఒక టీచర్ లాగా ఇవాళ జరుపుకుంటారు. అసలు పువ్వు ఇక్కడ నెహ్రూ కోటుకు పెట్టుకున్నాడు అంటే ఆయన ఇంట్లోకి బయటకు వెళ్ళంగానే ఈ రోజ్ పవర్ ఒక అమ్మాయి తెచ్చిస్తే చిరునవ్వుతో నవ్వి ఇది నేనేం అంటే ఆనాడు ఆ అమ్మాయి ఇచ్చిన పువ్వే ఇవాళ ఎప్పటికీ కోటుకు నెహ్రూ కోటుకు పువ్వు అట్లనే పెట్టుకుంటాడు. లే మరి ఒక సభకు అట్లనే వెళ్తా అంటే ఏంటి సార్ ఇవాళ మీరు ఇంత స్పెషల్గా కనబడుతుండ్రు మీరు ఇవాళ అది ఇది అని అంటే, ఇట్లా అమ్మాయి నేను ఇంట్లోకి రాగానే ఒక రోజు పువ్వు ఇచ్చింది, ఆ పువ్వు ఎప్పటికీ నాకు కోటుకు ధరించమన్నది. అదే ఇవాళ పిల్లలు చాలా ఇవాళ నేటి పౌరులే నేటి బాలలే రేపటి పౌరులు అనేది చాచా నెహ్రూగా పిలుచుకోవడం జరుగుతుంది. అసలు కాంగ్రెస్ కుటుంబం అంటే నెహ్రూ ఇవాళ వాళ్ళ నెహ్రూ నుండే వచ్చింది. వాళ్ళ బిడ్డ కూడా గాంధీ గారు మొట్టమొదటి మహిళ ప్రధానమంత్రి జరగడం అయింది. వాళ్ళ మన్మడు కూడా రాజీవ్ గాంధీ కూడా మన్మడ ప్రధానమంత్రి అవడం జరిగింది. ఇప్పుడు ముని మన్మడు కూడా మళ్ళీ రాహుల్ గాంధీని కూడా మనం ప్రధానమంత్రిగా చేయాలి, మనకు అట్లాంటి ఆయన ఆశయాలను కొనసాగించాలంటూ ఇవాళ మన నెహ్రూ గారికి ఘన నివాళులు జరిపించడం.
నెహ్రూ నెహ్రూ గారి జయంతి జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు అందరికీ, మహిళా నాయకులకు, కాంగ్రెస్ పార్టీ, యూత్ కాంగ్రెస్ మరియు కాంగ్రెస్ నాయకులందరికీ నా నమస్కారాలు. నెహ్రూ గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినారు, ఎన్నో ప్రాజెక్టులకు ఆయన కట్టించినారు. అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మన ఇందిరాగాంధీ మరియు రా- రాజీవ్ గాంధీ వారసత్వాన్ని కొనసాగించి వారు అనేక ఆ, త్యాగాలు చేసి ఈనాడు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి వారి కుటుంబం ఎంతో మన ఈ కార్యక్రమంలో అందరికీ తెలియజేసే విధంగా మనం ఈ కార్యక్రమం జరుపుకోవాలి. బాలల దినోత్సవం కూడా మన నెహ్రూ గారి పుట్టినరోజు జరుపుకుంటారు కాబట్టి మరియు అనేక సందర్భాలలో వారిని మనం వారి కార్యక్రమాలను మనం ముందు తీసుకోకపోతే నేటి బాలలకే నేటి బాలల రేపు పౌరులుగా వారి ముందు తరాలకు మనం తెలియాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వారందరికీ ఈ ప్రోగ్రాంల ద్వారానే మనం తెలియజేసిన వచ్చిన ప్రతి కాంగ్రెస్ కా- నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. జై కాంగ్రెస్.
మా తోటి కాంగ్రెస్ కార్యకర్తలకు, మా తోటి మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు నెహ్రూ గారు పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ప్రతి స్కూల్లో కూడా బాల దినోత్సవం కార్యక్రమం జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఆ రోజు స్వతంత్ర సమరయోధుడుగా చేసిన ఘనత నెహ్రూ గారికే దక్కుతుంది. అతడు ఎక్కువ కాలం ఈ ప్రధానులలో పదహారు సంవత్సరాల చిల్లర ఎక్కువ కాలం పరిపాలించిన ప్రధాన మొట్టమొదటిగా నిలుస్తాడు. అదే వాళ్ళ వాళ్ళ సంపద మొత్తం భారతీయ ప్రజలకు పంచడం జరిగింది. అదేవిధంగా ప్రతి ప్రాజెక్టులో కానీ ప్రతి దానిలో ముందుండి వారి ఒక్కొక్కరు దాన సంపదను గత ప్రభుత్వం సంపద దాచుకొని ఫామ్ హౌజులు, గెస్ట్ హౌజులు కట్టుకున్నారు. అలా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో నెహ్రూ గారు వాళ్ళకున్న సంపదను దేశ ప్రజలకు ప్రాజెక్టులు ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా మొన్న మన పెద్దలు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా మన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారు మన ప్రభుత్వం వచ్చినాక పిల్లల గురించి పదిహేను సంవత్సరాలుగా ఎవరు ఆలోచించలే. ఆలోచించి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ప్రజలకు మన పిల్లలు సుఖంగా సంతోషంగా ఉండాలని కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం జరిగింది. అదేవిధంగా మా ప్రతి ఒక్కరికి రైతులకు కానీ చదువుకునే పిల్లలకు కానీ ప్రతి ఒక్కరు న్యాయం జరగాలంటే మన కాంగ్రెస్ పార్టీ పార్టీతోనే సాధ్యమవుతుందని అలా అలా అదేవిధంగా మన నెహ్రూ ఆశయాల ముందుకు తీసుకుపోదామని అను వారి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.